హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వినోద్ MOURYA. ఇంతకు ముందు వీడియోస్లో రాజ్యాంగంలోని పార్ట్ 1 గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు రాజ్యాంగంలోని పార్ట్ 2 గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. పార్ట్ 2 ఆర్టికల్ 5 to 11 వరకు ఉంటుంది. పార్ట్ 2 భారత పౌరసత్వం, indiancitizenship గురించి వివరిస్తుంది. పౌరసత్వం, citizenship అనగా ఒక మనిషిని ఒక దేశ పౌరుడిగా గుర్తించబడడానికి ఉండాల్సిన ప్రధాన అర్హత. పౌరసత్వం లేని వారు దేశంలో అసంగ జీవులుగా మిగిలిపోతారు. మరియు ఒక దేశ పౌరుడే ఆ దేశం యొక్క అభివృద్ధికి, దేశం నాశనం కావడానికి కారణం అవుతాడు. అలాగే దేశం యొక్క నిర్మాణం, అభివృద్ధి, నాశనం ఆ దేశ పౌరుల మీద ఆధారపడి ఉంటుంది. పార్ట్ 2లోని మొదటి ఆర్టికల్ ఆర్టికల్ 5. ఆర్టికల్ 5 ప్రకారం రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సమయంలో జనవరి 26, 1950లో భారతదేశంలో నివసిస్తున్న ప్రజలకు భారత పౌరసత్వం లభిస్తుంది. రాజ్యాంగం ప్రారంభంలో భారత పౌరసత్వం పొందడానికి కావాల్సిన అర్హతలు. నెంబర్ 1, రాజ్యాంగం ప్రారంభం కంటే ముందు కనీసం 5 సంవత్సరాలు భారతదేశంలో నివాసిగా ఉండాలి. నెంబర్ 2, భారతదేశ భూభాగంలో జన్మించి ఉండాలి. నెంబర్ 3, తల్లిదండ్రులు, పేరెంట్స్లో ఎవరైనా ఒకరు భారతదేశంలో జన్మించి ఉండాలి. ఈ 3 అర్హతల ద్వారానే ఒక పౌరుడు భారత పౌరుడిగా గుర్తించబడతాడు. ఈ ఆర్టికల్ 1950 జనవరి 26న రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఎవరు భారత పౌరులుగా గుర్తించబడతారో నిర్ణయిస్తుంది. ఆర్టికల్ 5 ద్వారా పుట్టుక, జన్మస్థలం, తల్లిదండ్రులు లేదా నివాసం ఆధారంగా పౌరసత్వం లభిస్తుంది.